కార్తీక దీపారాధనలో పాల్గొని దీపారాధన చేసేటువంటి భాగ్యాన్ని ఆ స్వామివారు మీకందరికీ కూడా కలిగించాడు. కనుక మీరు ఈ రోజు చేసినటువంటి దీపారాధన వల్ల మీ యొక్క పేర్లను, ఇంటి యజమాని పేరును, తన భార్య పేరును, పిల్లల పేర్లను, అదేవిధంగా మీ ఇంట్లో ఉండేటువంటి మీ కుటుంబ సభ్యుల పేర్లందరినీ కూడా స్మరణ చేసుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సర్వజనహితార్థం జగత్కళ్యాణార్థం. అందరూ కూడా చెప్పండి అమ్మా. అస్మాకం మమ సమ కుటుంబానాం సపరివారాణం సబాంధవానాం క్షేమ స్థైమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మేడలాంబ కేతకాంబ సమేత మల్లికార్జున మహాస్వామినః సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాద ఫలప్రసాద సిద్ధ్యర్థం Karthika Deepotsavam అహం కరిష్యే. చక్కగా రెండు చేతులు జోడించి స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ ఉండండి. సంకల్ప్య గంగే జమునే చైవ గోదావరి సరస్వతి అపవిత్ర పవిత్రో వాసగాది స్వార్థగో విస్మరే దేవ దేవి భవాన్. అందరూ కూడా రెండు చేతులు జోడించి మహాగణపతి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి,
ఆవాహయామి, ఆసనం సమర్పయామి,
పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి,
సమర్పయామి.
ఉపచారిక స్నానం. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ భో నమో నమో విరూపేభ్యో
విశ్వరూపేభ్యశ్చ భో నమః.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ
ఓం కపిలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం హేరంబాయ నమః. నానావిధపరిమళమంత్రపుష్పాణి సమర్పయామి. ద్రాక్షాగర్జోర్హయుక్తనారికేరఫలాన్వితం వక్రనామాకాయ కోటి సూర్య సమప్రభా. శ్రీమన్మహాగణాధిపతయే నమః. యథోపచార పూజాం సమర్పయామి. హరివిరించి సురేంద్ర సమర్చితం హరిశాస్త్ర సమాన గణప్రభం కొమరవల్లి పురేశమహం భజే. శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం పాద్యం అర్ఘ్యం ఆచమనీయార్థం ఉపచారిక స్నానం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నిధనపతయే నమః.
ఓం
ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
సువర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
భవాయ నమః.
భవలింగాయ నమః.
సర్వాయ నమః.
శర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
శివలింగాయ నమః.
ఓం హరాయ నమః.
గోవిందాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం ఏతత్సోమస్య సూర్యస్య సర్వలింగ సమర్పయామి.
ఓకే.
అందరూ నమస్కారం చేసుకోండి. ముందుగా ప్రధాన దీప ప్రజ్వలన ఉంటుంది. తదనంతరం మీరంతా కూడా చేయాల్సి ఉంటుంది. అందరూ నమస్కారం చేసుకోండి. భక్తితో శ్రద్ధతో స్వామివారి యొక్క దివ్యమంగళ నామాన్ని మనసులో స్మరిస్తూ దీపారాధన చేయాలి. అందరూ నమస్కారం చేసుకుని గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా అందరూ. ఓం జ్యోతిరాజాయ విద్మహే స్వప్నకారాయ ధీమహి
రుద్రబుద్ధవినాశాయ దీపదేవ నమోస్తుతే. అగ్నేరే పురోహిరగ్నేవస్య దేవరుద్రయో హోతారో
నేను పోతున్నా.
షన్నో దేవీరభీష్టయావో భవంతు వీతయే సంయోరభిశ్రవంతు నః.
అందరూ కూడా స్వామి యొక్క నామాన్ని భక్తితో స్మరిస్తూ దీపారాధన చేయండి అమ్మా. బ్రహ్మమురారిసురారిసుత శివలింగం బిల్వలభాసిత శోభిత. చంద్రశేఖర ఈశ్వర కాపాడు పరమేశ్వర మము కాపాడు మల్లికార్జున. ఓం నమః శివాయ. భవానీ సహితం నమామి. భవం భవానీ సహితం నమామి. శ్రీ మేడలాంబా కేతకాంబా సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః. కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం హ్రాం వ్యోమవ్యోమాయ విద్మహే సూక్ష్మ సూక్ష్మాయ ధీమహి. ఓం హ్రీం గణాంబికాయై విద్మహే మహాప్రభాయై ధీమహి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. జ్యోతిరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. జై బలో మల్లికార్జున భగవాన్ కీ జై. పార్వతీపతే హర హర మహాదేవ.
అనేన దీపోత్సవేన మల్లికార్జున స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. ఇక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి అమ్మా, మీ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం చేస్తారు అర్చక స్వామి. కూర్చోండి, ఇక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, ఇక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి, మీ దగ్గరికి వచ్చి ఆశీర్వాదం చేస్తారు. ఓం శతదేవ శరదావర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః వరదయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే శ్రీ మేడలాంబా కేతకాంబా సమేత శ్రీ మల్లికార్జున మహాస్వామినః సంపూర్ణానుగ్రహ ఆశీర్వాద ఫల ప్రసాద సిద్ధిరస్తు.
ప్రతిష్టతి. తథాస్తు
ఆయురారోగ్యష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
ధన కనకవస్తువా సకల సంపదానాం సమృద్ధిరస్తు.
తథాస్తు
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
తథాస్తు.
అత్యంత పరమ పవిత్రమైన మాసము కార్తీక మాసము. నా కార్తీక సమో మాస అంటే కార్తీక మాసానికంటే మించినటువంటి మాసం ఇంకొకటి లేదని మనకు శాస్త్రాల్లో పురాణాల్లో చెప్పబడింది. అందుకే కార్తీక మాసం రాగానే దానికి ఎంతో విశేషమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి విశేషంగా దేవారాధన, దైవారాధన అందరం కూడా చేస్తూ ఉంటారు. దైవారాధన కంటే కూడా ఎక్కువగా దీపారాధనకు మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి మన ఇళ్లలో, మన పరిసర ప్రాంతాల్లో, మన పరిసరాల్లో ఉండేటువంటి వివిధ దేవాలయాలకు వెళ్ళి దీపారాధన కూడా చేస్తూ ఉంటారు. దీపారాధన చేయడం ద్వారా ఎలాంటి ఫలితం మనకు వస్తుందంటే, ఇందాక మీరందరూ కూడా చెప్పారు, శుభం కురుధ్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. ఆ దీపాన్ని ప్రజ్వలన చేయడం ద్వారా ఆ దీపదేవి మనకు సదా శుభాన్ని మంగళాన్ని చేకూరుస్తూ ఉంటుందట. అదేవిధంగా ఆ దీపము లక్ష్మీ స్వరూపం కనుక ఆ దీపాన్ని దీపారాధన చేయడం ద్వారా మనకు ఆ మహా ఉండేటువంటి సమస్త రోగాలన్నీ కూడా ఆ దీపం ద్వారా ఆ దీపదేవి పోయేట్టుగా చేస్తూ ఉంటుందట. ఇంకా మనకు ఉండేటువంటి శత్రు బాధ అంతా కూడా తొలగిపోతుందట. అలాంటి పరమపవిత్రటువంటి దీపారాధన ఇళ్లలో చేస్తేనే అంత విశేషమని చెప్పబడింది. ఈరోజు మనం ఈ కార్తీక మాసంలో స్వామివారి యొక్క సన్నిధిలో దీపారాధన చేయడం అంటే ఎంతటి ఫలితాన్ని మనమంతా కూడా సంపాదించుకున్నామో మీరే స్మరణ చేసుకోవాలి. ఎందుకంటే కొమరవెల్లి క్షేత్రం అంటేనే తెలుసు, స్వామివారి క్షేత్రానికి విజయాచల పర్వతం అని కూడా అంటారు. స్వామి దర్శన మాత్రం చేత మనకు సర్వత్రా విజయాల్ని ప్రసాదించేవాడే శ్రీ మల్లికార్జున స్వామి. కనుక మీరు పూర్వజన్మ సుకృతం వల్ల ఈరోజు అనుకోకుండా కార్తీక దీపారాధనలో పాల్గొని దీపారాధన చేసేటువంటి భాగ్యాన్ని ఆ స్వామివారు మీకందరికీ కూడా కలిగించాడు. కనుక మీరు ఈ రోజు చేసినటువంటి దీపారాధన వల్ల శ్రీ మల్లికార్జున స్వామి వారు మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగించాలని. దీపమంటే జ్ఞానము, దీపమంటే లక్ష్మీప్రదము, దీపమంటే ఐశ్వర్య కారణము, దీపమంటే ఆత్మజ్ఞానము అనేటువంటి దీపానికి ప్రతీక. కనుక ఇలాంటి లక్ష్మీప్రదమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి దీపదేవి మీకు సదా సర్వత్రా విజయాల్ని కలిగించాలని మనస్ఫూర్తిగా మేమంతా కూడా కోరుకుంటూ ఉన్నాము. దీపారాధన కార్యక్రమం సంపూర్ణమైంది. 5 నిమిషాల అనంతరం స్వామివారి యొక్క దర్శనం కూడా ప్రారంభమవుతుంది. కనుక భక్తితో శ్రద్ధతో కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి యొక్క దివ్యమంగళ దర్శనం చేసుకుని తర్వాత ఇచ్చేటువంటి స్వామివారి యొక్క దీపారాధన ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి కార్తీక మాసంలో విశేషమైనటువంటి కొమరవెల్లి మల్లికార్జున స్వామి యొక్క యాత్రా సంపూర్ణ ఫలితాన్ని అందరూ కూడా పొందగలరని చెప్తున్నా. జై బోలో మల్లికార్జున భగవానికి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. ఎవరు కూడా తొందరపడకండి.